మీ తెల్లెంటుకలంతా రెండే నెలలో నల్లెంటుకలుగా అవ్వాలన్నమ్మా. అప్పుడు ఈ hair dye oil మీరు రెడీ చేసి పెట్టి చూడండి. రెండే నెలల్లో మీ తెల్లెంటుకలంతా నల్లగా అయిపోతుంది మా. ఈ నల్లగా అయిపోయేది మీకే చూస్తారు, ఖచ్చితంగా నలుపు అయిపోతుంది మా. ఇప్పుడు అది ఎట్ట రెడీ చేసేది మనం చూస్తామమ్మా. హాయ్ మా, అందరూ ఎట్టుండారు? అందరూ బాగుండారు బాగుంటారు అనుకుంటా నేను. ఈరోజు మనం hair dye oil వచ్చి మనం రెడీ చేస్తామమ్మా. hair dye oil అంటే మనకు ఎంటుకలు బాగా రెండే నెలలో బాగా నల్లపడుతుంది, ఎంటుకలు కూడా గ్రోత్ వస్తుంది, పొడుగు వస్తుంది, బాగా లావు వస్తుంది. బాగా ఎంటుకలు వచ్చి మీకు గ్రోత్ వచ్చేదాన్ని బట్టి మీకు ఇంకా బాగా లావుగా ఉంటుంది ఎంటుకలు కూడా. ఇది రెడీ చేసి మీరు చూస్తాము, మనం ఏమేమి చే వేస్తాము అనేసి నేను మీకు చూపిస్తాను మా. మీకు hair dye ఆయిల్కి మనకు కావాల్సిన మిశ్రమం చూస్తామమ్మా. చూడండి, ఇది వచ్చి నల్ల జీలకర్రమా. నేను ఒక సగం టీ స్పూన్ తీసుకుంటాను, ఎందుకంటే యాభై మిల్లీదా మనం నూనె పోసి మనం కాంచిపోతాం. దానివల్ల నల్ల జీలకర్ర ఇక్కడ చూడండి, మనం అర టీ స్పూన్ దా నేను తీసుకున్నాను. ఈ నల్ల జీలకర్ర మన ఎంటుకలకి చాలా బాగుంటుంది మా. బాగా ఎంటుకలు నల్ల పడేదానికి నేను చెప్పినాను కదా మీకు, రెండు నెలల ఎంటుకలు తెల్ల ఎంటుకలు నల్ల ఎంటుకలుగా అయిపోతుంది అనేసి దానికి చాలా ముఖ్యం వచ్చి ఈ నల్ల జీలకర్రమా. ఈ నల్ల జీలకర్ర మన ఎంటుకలు నల్ల పడేదానికి, బాగా గ్రోత్ వచ్చేదానికి, ఒత్తు వచ్చేదానికి, బాగా ఎంటుకలకి ఇది వచ్చి స్ట్రాంగ్గా ఇది పనిచేస్తుంది మా. ఇంకొకటి వచ్చి మనం మెంతులు మా, ఇది ఒక అర టీ స్పూన్ తీసుకుంటాము. మెంతులు మనకు ఒంటికి వచ్చి సలవ పడుతుంది, ఒళ్ళు ఒళ్ళు వచ్చి బాడీ హీట్గా ఉంటుంది చూస్తారా వాళ్ళకంతా. ఈ వచ్చి ఈ మెన్ మెంతుల్ని మనం నానబెట్టి నూరి అంతా తలకేసుకుంటే ఎంటుకలంతా రాలదంటారు కదా, అదే మరి మనం ఈ hair dye ఆయిల్లోను ఈ మెంతులు చేర్చినామంటే ఎంటుకలు రాలనే రాలదుమా, బాగుంటుంది, ఒంటికి మనకు సలవమా. ఇది ఇది వచ్చి మన నల్ల జీలకర్ర కొంచెం హీట్, ఈ హీట్ని వచ్చి ఈ మెంతులు వచ్చి మనకు వచ్చి బాగా మీకు కూల్ చేస్తుంది మా బాడీకి. ఇప్పుడు ఇది రెండు ఎత్తుకున్నామా. ఇంకొకటి వచ్చి మనం మందారం పువ్వు ఉంటుంది కదమ్మా, ఆ మందారం పువ్వు పొడి వచ్చి ఒక అర టీ స్పూన్ తీసుకుంటామమ్మా. ఇవన్నీ మనకు ఆయుర్వేద అంగిట్లో దొరుకుతుంది. మందారం పువ్వు అర టీ స్పూన్ తీసుకున్నాను. ఈ మాదిరిగా మనకు ఆయుర్వేద అంగిట్లో దొరుకుతుంది, మీరు తీసి పెట్టుకోండి. ఈ మనకు మందారం పువ్వు వచ్చి చాలా మంచిది మా. దీన్ని పెట్టి మనం నూనె కాంచవచ్చు. ఇంకొకటి ఏమంటే మనం పచ్చిగా నేను మీకు చూపించున్నాను, వీడియో ఉండాది మా, ముందు వీడియోలు వేసి ఉండాము. పచ్చి ఆకు పెట్టి మీకు షాంపూ తయారు చేసేది కూడా నేను వేసి ఉండాను, మీరు పోయి దాన్ని కూడా చూడండి. ఇప్పుడు మందార పొడి వేసి ఉండాము. ఇది కూడా బాగా నల్లపడేదానికి, ఎంటుకలు గ్రోత్ వచ్చేదానికి, ఎంటుకలు రాలకుండా ఉండేదానికి ఇది చాలా యూస్ అవుతుంది మా.
ఇది చూసినారంటే ఇది వచ్చి ఆవారం పువ్వు చెట్టు మా. ఇది ఆవారం పువ్వు మీకు తెలుసు, పసుపు కలర్గా ఉంటుంది. మనం వచ్చి ఇంటి మన ముఖానికి అంతా కూడా చిన్న బిడ్డలకంతా పెసరపప్పు శనగపిండి వేసి మనం రుబ్బుతాం కదా, ఒక పొడి చేస్తాం కదా, దాంట్లో కూడా వేస్తాం. ఇది చూసుకోండి. ఇది ఇది వచ్చి మనం ఆ ఆకు పొడి మా, అది కూడా ఒక అర టీ స్పూన్ తీసుకుంటాము. ఆవారం పువ్వు ఆకు చెట్టు ఆకు పొడి మా ఇది. ఇది చూడండి, ఇది ఒక అర టీ స్పూన్. ఇది కూడా మనకు చాలా మంచిది మా. ఎంటుకలు నల్లపడేదానికి, గ్రోత్ వచ్చేదానికి, పొడుగు వచ్చేదానికి, ఒత్తు బాగా ఇంత ఉండే ఒత్తు ఇట్ట బాగా ఇంత పట్టొచ్చు, అంత ఒత్తు వస్తుంది మా. ఇది ఇది స్కిన్కు మంచిది, ఎంటుకలకి మంచిది మా. ఇవి ఇవన్నీ మనం ఈ మిశ్రమాన్ని రెడీ చేసి ఉంటాము. ఇప్పుడు అవతల ఏం చేస్తానని మీకు చూపిస్తాను నేను. ఇది చూడండి మా, ఇంకొకటి వేస్తామ్మా. కరేపాకుని బాగా వేయించి పొడి చేసి పెట్టుకోండమ్మా. కరేపాకు వేయించి పొడి చేసి పెట్టుకోండాము. ఇది ఒక అర టీ స్పూన్ తీసుకుంటాను. కరేపాకు ఎంత మంచిది మీకు తెలుసు, ఎంటి ఎంటుకలకి బాగా నల్లపడేదానికి, ఎంటుకలు రాలకుండా ఉండేదానికి కరేపాకు బాగా యూస్ అవుతుంది మా. మనం వచ్చి తిండిలో తినేటప్పుడు అన్నంలో కూడా మనం కరేపాకు ఉంటే బయట వేయకుండా దాంతో పాటు తిన్నామంటే ఎంటుకలు రాలదు. తినేది లేకుండా మన ఆయిల్ మన ఇదే మరి మనం వచ్చి రెడీ చేసుకుంటామమ్మా. ఇక్కడ చూడండి మా, దీన్ని వచ్చి ఒక మిక్సీ జార్లో వేసేసినాము. ఇది మిక్సీ పట్టుకొని వచ్చి మీకు చూపిస్తాను. చూడండి మా, మిక్సీ పట్టి తెచ్చి పెట్టేసినాము. ఇక్కడ చూడండి బాగా నున్నగా అయిపోయింది. ఇప్పుడు మనం hair dye ఆయిల్ ఎట్ట రెడీ చేసేది మనం చూస్తామమ్మా. మా స్టవ్ ముట్టించేసినాము. ఇక్కడ చూడండి ఇనుము బాండలు పెట్టేసినాము. బాండలు కాయిపోయింది, ఇదైపోయింది. ఇప్పుడు మనం యాభై మిల్లీ మాత్రం మన టెంకాయ నూనె దీంట్లో పోస్తామమ్మా. ఇది బాగా మీకు మరగాలమ్మా, మరగనిది. ఇక్కడ చూడండి మరగతా ఉంది. యాభై మిల్లీ టెంకాయ నూనె పోస్తున్నాము, అదే కొబ్బరి నూనె, కొబ్బరి నూనె పోస్తుంటాము. దీంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పొడి వచ్చి దీంట్లో వేసేస్తామా. మనం hair dye hair dye ఆయిల్కి ఈ టెంకాయ నూనె వచ్చి మరగతా ఉంది. ఇప్పుడు చూడండి మరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ పొడిని వచ్చి వేసేస్తామమ్మా. సిమ్లో దమ్మా పెట్టుండాను. ఇక్కడ చూడండి పోసేసినాను. సిమ్లో పెట్టుకొని చెయ్యాలమ్మా. ఇక్కడ చూడండి మరగతా ఉంది, బాగా బాగా పొంగు వస్తాను చూస్తారా. మరి మరగాలమ్మా బాగా, కొంచెం మరగాల. ఇక్కడ చూడండి మా బురుగు వచ్చింది. ఈ బురుగు వచ్చి నిలిచిపోయిందంటే మనం స్టవ్ ఆర్పేస్తామ్మా. ఇక్కడ చూడండి నిలిచిపోయింది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆర్పేస్తాం మనం. నేను మీకు ఆరినాక మీకు ఎట్ట వచ్చి ఆయిల్ వచ్చి అప్లై చేసేది మీకు చూపిస్తాను.
రెండు గంట సేపు ఇట్టనే ఇనుము బాండ్లనే ఉండిపోనిమా. అప్పుడుదా మీకు ఆ ఇనుములో ఉండే ఆ సత్తు అవంతా దిగి మీకు ఆయిల్ వచ్చి hair dye ఆయిల్కి మంచి సత్తు దొరుకుతుంది. నేను రెడీ చేసేది మీకు నేను తల్ల పెట్టి చీపిచ్చేది నేను మీకు చూపిస్తాను. ఆరని కొంచెం చూడండి మా, బాగా రెండు గంటల సేపు అయిపోయింది. అట్టనే ఇనుము బాండలనే అట్టనే పెట్టేసినాము. బాగా ఆరిపోయి రెండు గంటల సేపు అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత నల్లగా ఉంది చూస్తారమ్మా. ఈ మరి నల్లగా ఉండేది మన తెల్ల ఎంటుకలకు పెట్టినామంటే తెల్ల ఎంటుకలంతా బాగా నలుపు అవుతుంది మా. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, నేను ఫిల్టర్ చేసి మీకు చూపిస్తాను. ఎంత నల్లగా ఉండదు చూస్తారా. నేను మీకు చేయిలో పోసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది బాగుంటుంది మా, మీరు చేసి చూడండి. రెండే నెలల్లో మీ తెల్ల ఎంటుకలంతా బాగా నల్లగా అయిపోతుంది మా. బాగా ఒత్తు వస్తుంది, ఎంటుకలు బాగా పొడుగు వస్తుంది, బాగా గ్రోత్ను వస్తుంది మా ఇది. ఎందుకంటే మనం వచ్చి hair dye ఆయిల్కి మనం వేసి ఉండేది వచ్చి మెంతులు, మనం వచ్చి మందార పూ చెట్లో ఉండే ఆ పువ్వు పొడి, మనం మంచి వస్తువులు వేసి ఉంటాము కదమ్మా, దానివల్ల ఇది బాగుంటుంది మాది. ఇప్పుడు నేను ఎట్ట మీకు యూస్ చేసేది మీకు చూపిస్తాను, ఉండండి. చూడండి మా, చూడండి ఎంత ఎంత నల్లగా ఉంది చూస్తారా. చూడండి మా, ఎట్ట ఉండదు చూడండి, నలుపు బాగా నల్లగా ఉండదు చూస్తారా. ఇప్పుడు దీన్ని వచ్చి మన ఎంటుకల్లో ఎట్ట మనం అప్లై చేసేది నేను చూపిస్తాను మా. ఎంటుకలకి మనం ఇట్ట చేతిలో ఎత్తి బాగా ఇట్ట రుద్ది, ఈ వేళ్ళంతా బాగా రుద్ది ఇప్పుడు ఎంటుకలకంతా ఇక్కడ చూడండి, ముందర ఎంటుకలకంతా లేకుండా ఉంటుంది కదా, దానికంతా ఇట్ట పూయాలమ్మా. ఈ పక్క చూడండి, ఇక్కడ ఇక్కడంతా బాగా పెట్టి వేలు లోపల వదిలి ఇట్టా బాగా మసాజ్ చేయాలమ్మా ఎంటుకలు. ఇట్ట బాగా ఎంటుకలు మసాజ్ చేయను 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 మీకు ఫుల్గా స్కాల్ప్లంతా బాగా పడి లోపలంతా బాగా దిగుతుంది మా మీకు ఎంటుకలకి. బాగా ఎంటుకలు రెండు నెలల వరకు మీకు రెండు నెలల్లోనే బాగా నల్ల పడిపోతుంది మా. ఇది మీరు పెడతా ఉండాలమ్మా. వారానికి రెండు మూడు రోజులన్నా మీరు పెడతా ఉండాలా. రోజు పెడితే ఇంకా చాలా మంచిది, ఇంకా స్పీడ్గా మీకు నలుపు అవుతుంది మా. వెనకాల పెట్టి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆయిల్ బాగా ఎత్తుకున్నాను. ఇక్కడ చూడండి మా, ఈ మరి బాగా మసాజ్ చేయాలా. వేలు పెట్టి బాగా మనం ఇట్లా చైన్ చైన్ చైను ఈ hair dye ఆయిల్ అంతా ఫుల్గా దిగుతుంది మా. మన తలలో ఎంటుకల్లో బాగా దిగి స్కాల్ప్లో దిగి మన ఎంటుకలకంతా బాగా చేయాలా. చూడండి, పెట్టని పెట్టని బాగా ఏడుస్తూ ఉంది చూడండి. ఈ మొన ఎంట్ల నుంచి కడా ఎంటుకల వరకు మనం పెట్టాలమ్మా. కూర్చుని కొన వరకు మనకు ఈ ఆయిల్ని మనం ఇట్లా అప్లై చేయాలమ్మా.
ఈ మరి మీరు పెట్టను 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 మీకు బిన్ని మీకు వచ్చి తెల్ల ఎంటుకలంతా నలుపు అయిపోతుంది మా. మీరు పెట్టి చూసి మీరే మీకు చెప్తురు, ఇది బాగుంటుంది, మంచి రిజల్ట్ వచ్చును. మీరు ఇది చేసి చూడండి. ఇక్కడ చూడండి మా, ఇప్పుడు నేను తల్ల పెట్టినట్టుగా మీరు పెట్టి చూడండి, మీకు బాగుంటుంది. ఈ మాదిరిగా చేసి చూడండి. ఈ hair dye oil ఈ మాదిరి రెడీ చేసి మీరు చేసి చూడండి. ఇది పెట్టని పెట్టని మీకు రెండే నెలల్లో మీ తెల్ల ఎంటుకలంతా బాగా నలుపుగా బాగా మారిపోతుంది మా. ఇది ఖచ్చితంగా జరుగుతుంది మా. మీరు చేసి చూసి మీరే కమెంట్ చేస్తారు. ఈ మాదిరి రెడీ చేసి పెట్టండి, బాగుంటుంది, బాగా నల్ల పడుతుంది, గ్రోత్ వస్తుంది, బాగా ఒత్తు వస్తుంది, పొడుగు కూడా వస్తుంది మా ఎంటుకలు బాగుంటుంది. మీ బిడ్డలకు పెట్టండి, మీరు పెట్టండి. తెల్ల ఎంటుకలు లేకుండా నల్ల ఎంటుకలతో ఉండేదానికి, హ్యాపీగా ఉండేదానికి చూడండి మా. ఓకే మా, ఈ వీడియో పట్టి ఉందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా. Thank you మా.